Hi friends, north facing 2 BHK house at సేల్కి అయితే వచ్చిందండి. దీని కొలతలు, లోన ఏమేయించారు ఏంటి అన్నది ప్రతిదీ కూడా వివరంగా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, పూర్తి వరకు చూడండి. 26.8 ఇంటూ 50 అడుగుల లోతు అయితే ఉంటుందండి. ఈ బిల్డింగ్ కొలతలు వచ్చి 1340 అడుగు అయితే వస్తుంది. 149 గజాలు అయితే ఉంటుందండి building. North facing 2 BHK house అండి. గేట్ తీసుకుని లోనికి వస్తే సిట్ అవుట్ ఏరియా ఉంటుంది. సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారండి. ఇక్కడ 200 అడుగుల డెప్త్ అయితే ఇచ్చారు. టెక్స్మో మోటార్ ఇచ్చారు. బిల్డింగ్కి కాంపౌండ్ వాల్కి 4 ఫీట్ గ్యాప్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ టేక్ డోర్ తీసుకున్నారు. టైల్స్ అయితే స్లాబ్ వరకు ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి టైల్స్. స్టెప్స్కి అయితే ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు. మెట్ల కింద కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. అవుటర్స్ ఎవరు వచ్చినా యూస్ చేసుకుంటే బాగుంటుందని కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. టేక్ డోర్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. కంబైన్డ్ అండి ఇది. కంబైన్డ్ విండో కూడా వచ్చిందండి. టాప్లో పీవీసీ సీలింగ్ అయితే తీసుకున్నారు. ఇలా ఈస్ట్ వైపు సందండి ఇది. ఈస్ట్ వైపు సందు వచ్చి మీకు 2.5 అడుగులు అయితే ఉంటుందండి ఇది. డోర్ తీసుకుని లోనికి వెళ్దామండి. ఎంట్రన్స్ డోర్ తీసుకుని లోనికి వెళ్తే 2x4 vitrified tiles అయితే యూస్ చేశారు. చాలా ప్రీమియంగా అయితే ఉన్నాయండి టైల్స్ అయితే. హాల్ కొలతలు వచ్చాయి మీకు 23 ఇంటూ 9 సైజులో ఉంటుందండి హాలు. పైన సీలింగ్ కూడా చాలా సింపుల్గా అయితే తీసుకున్నారు, చాలా బాగుంది. ఈస్ట్ వైపు ఒక విండో అయితే తీసుకున్నారు. కళాయి పైప్తో డ్రిల్స్ వచ్చినాయి. గ్రానైట్లో అయితే తీసుకున్నారు మొత్తం అంతా. హాల్ సైజ్ వచ్చేసి మీకు 23 ఇంటూ 9 సైజులో ఉంటుందండి ఇది. ఇక్కడ టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. గ్రీన్ ప్యానల్ HDMR sheets అయితే వాడారండి. కబోర్డ్ వర్క్ మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఇలా తూర్పు వైపు ఒక డోర్ అయితే తీసుకున్నారు ఈస్ట్ వైపు. ఇది డైనింగ్ ఏరియా అండి ఇది.
ఇక్కడైతే ఒక వాష్ బేసిన్ అయితే వస్తుందండి. ఇక్కడ వాష్ బేసిన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ సీలింగ్ ఇవన్నీ కూడా చాలా సింపుల్గా చాలా బాగున్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డోర్స్, ట్యాబర్స్ అన్నీ కూడా ఇచ్చేసారు దీనికి. మాస్టర్ బెడ్రూమ్ కొలత వచ్చేసి మీకు 13.6 × 11 సైజులో ఉంటుందండి. సీలింగ్ కూడా చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా ఉందండి. వెస్ట్ వైపు ఒక విండో అయితే ఇచ్చారు దీనికి. అలాగే సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు. రూమ్కి 2 విండోస్ అయితే కంపల్సరీ ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా చాలా బాగా అయితే ఉంది లోన. కబోర్డ్స్ కూడా స్లైడింగ్తో అయితే తీసుకున్నారండి. పైన ఓపెన్ బిల్ డోర్లు తీసుకున్నారు. కబోర్డ్ వర్క్ మొత్తం అయితే చేంజ్ చేశారండి. కబోర్డ్ వర్క్ కూడా సింపుల్గా నీట్గా అయితే ఉందండి కలర్ కాంబినేషన్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది WPC డోర్తో అయితే తీసుకున్నారు. డోర్ తీసుకుని లోనికి వెళ్దామండి. దీంట్లో షూట్ అయితే ఇచ్చారండి. షూట్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ అయితే వాడారు వీళ్ళు. పైన వెంటిలేటర్ అయితే ఒకటి ఇచ్చారండి. పైన స్లాబ్ వరకు టైల్స్ మొత్తం అయితే వేయించారండి. కలర్ కాంబినేషన్ కూడా టైల్స్లో చాలా బాగుందండి. ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి మీకు 4 × 7 సైజులో అయితే ఉంటుందండి. బాత్రూమ్ సైజ్ వచ్చేసి మీకు 4 × 7 సైజులో ఉంటుందండి. అది మాస్టర్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఆపోజిట్లోనే ఉంటుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూద్దాం లోనికి వెళ్ళి. 2x4 vitrified tiles అయితే యూజ్ చేస్తారు. నార్త్లో ఒక విండో ఉందండి. సీలింగ్ కూడా సింపుల్గా బాగుంది. ఓపెన్ బుల్ డోర్తో పైన కబోర్డ్స్ అయితే చేయించేశారు. కింద అయితే స్లైడింగ్ అయితే వచ్చేసినాయండి కబోర్డ్స్. వెస్ట్గా అయితే ఒక విండో అయితే తీసుకున్నారండి. రూమ్కి 2 విండోస్ అయితే కంపల్సరీ ఉన్నాయండి. వెంటిలేషన్ చాలా బాగుందండి లోన. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. WPVC డోర్తో తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ టైల్స్ అన్నీ బాగున్నాయండి. పైన స్టోరేజ్ కోసం ఒక అటక అయితే ఇచ్చారండి. దీంట్లో ఒక వెంటిలేటర్ అయితే ఇచ్చారు. టైల్స్ కూడా 6 ఫీట్ అయితే టైల్స్ మొత్తం వేయించారు. షూట్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ అయితే వాడారు. సిమెంటు అంతా కూడా KCP cement అన్ని బ్రాండెడ్ కంపెనీ అయితే వాడారండి.
హాల్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు కిచెన్ అయితే చూద్దామండి. కిచెన్ డోర్ అండి ఇది. కిచెన్ సైజ్ వచ్చేసండి మీకు 13 6 × 9 సైజులో ఉంటుందండి. అలాగే పూజా మందిర్ అయితే ఇచ్చారండి. సిఎన్సి కటింగ్తో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. పూజా మందిర్ అండి అది. ఎస్ఎస్ సింక్ ఒకటి ఇచ్చారండి ఇక్కడ, వాష్ బేసిన్. ఇక్కడైతే ఫ్రిడ్జ్ పెట్టుకుంటే పాయింట్ అయితే ఇచ్చారు. ఫ్రిడ్జ్ పాయింట్ అండి అది. టాప్లో స్టోరేజ్ అంతా చేయించేసారు. కలర్ కాంబినేషన్లో వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. ఇది చాలా బాగుంది. స్టోరేజ్ పర్పస్కి ఇక్కడ కూడా సిమెంట్ బల్ల లోన్ ఇచ్చారు. సాఫ్ట్ క్లోజ్ బందులతో డోర్స్ అయితే బాగున్నాయండి. సౌత్లో ఒక డోర్ ఇచ్చారు. అలాగే ఈస్ట్లో ఒక విండో కూడా ఇచ్చారండి కిచెన్లో. పైన అడ్జస్టర్ ఫ్యాన్కు ఒక హోల్ ఇచ్చారు. కింద బాస్కెట్ అయితే వచ్చేసినాయండి మొత్తం. సౌత్ వైపు ఒక డోర్ ఇచ్చారు. ఆ సందు ఒకసారి చూద్దామండి. అంటే వెస్ట్ వైపు అయితే 1.5 అడుగు అయితే సందు ఇచ్చారు. అదైతే వాషింగ్ మిషన్ పాయింట్. ఇది వాష్ ఏరియా అండి ఇది. అలాగే ఈస్ట్ వైపు కూడా సందు 2.5 అడుగులు సందు అయితే ఇచ్చారు. వెస్ట్ వైపు 1.5 అడుగు, ఈస్ట్ వైపు 2.5 అడుగులండి. అలాగే మెట్లు పైకి వెళ్ళి పైన చూపిస్తానండి, పైకి వెళ్దాం. ఎస్ఎస్ డ్రిల్స్ అయితే ఇచ్చారు. ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారండి పైన. ఎస్ఎస్ డ్రిల్ పై వరకు ఇచ్చేసారండి. చాలామంది అయితే స్లాబ్ మీద ఫ్లోరింగ్ అయితే చేయట్లేదండి. ఇలా ఫ్లోరింగ్ చేశారు. మొత్తం అంతా బిల్డింగ్ అంతా ఫ్లోరింగ్ అయితే నీట్గా చేసేసారండి. నైరుతిలో వాటర్ ట్యాంక్ ఒకటి ఇచ్చారు. 12 పిల్లర్స్ అయితే వచ్చినాయండి. చూడండి, 12 పిల్లర్స్తో, 9 బై 12 పిల్లర్స్తో అండి. 12 పిల్లర్స్ అయితే వచ్చినాయి బిల్డింగ్కి. ఫ్రంట్ 40 ఫీట్ రోడ్ అండి ఇది. ఈ లేఅవుట్ వచ్చేసి సింగపూర్ సిటీ Ruda approval అయితే ఉందండి. ఇది హుకుంపేట పంచాయతీ పరిధిలోకి ఉంటుందండి. సింగపూర్ సిటీ లేఅవుట్ అండి ఇది, Ruda layout.
మోరంపూడి జంక్షన్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో పిట్టలవాని చెరువు సింగపూర్ సిటీ లేఔట్ Ruda అప్రూవల్లో ఉంటుందండి ఇది. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. ఒకరోజు ముందు ఫోన్ చేస్తే బిల్డింగ్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. దీని రేట్ వచ్చేసి 72 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు.